శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు మనిషికి manasika prashanthatha లేకపోయిందంటే జీవించలేము. ఈ manasika prashanthatha అనేది ఎక్కడి నుంచి వస్తుంది? అది మనం మన ద్వారా వస్తుందా, లేదా ఇతరుల ద్వారా వస్తుందా, కుటుంబం ద్వారా వస్తుందా, లేదా నీకు నీకే manasika prashanthatha వస్తుందా? అది లేకపోవడానికి కారణం ఏమిటి? ఎంత ప్రయత్నం చేసినా ప్రశాంతతగా ఉండలేకపోవడానికి కారణం ఏమిటి? ముందుగా చాలామందిని గమనిస్తాను, అన్ని రకాల ఆర్థిక విషయాలు ఉంటాయి, మనోళ్ళు మనవరాళ్ళు ఉంటారు, అన్నీ ఉంటాయి, హ్యాపీగా ఉంటాడు. వయసు ఉదాహరణ యాభై ఏళ్ళు ఉంది. కావాలని అతను ఏదో ఒకటి ఆలోచన చేసి మదన పడుతూ ఉంటాడు. చిన్న విషయానికి తన మనవడు అమెరికా పోలేని బాధపడుతుంటాడు, లేదా కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని బాధపడుతుంటాడు. అతనికి ఆర్థిక విషయాలు ఉన్నా కానీ కరెంటు బిల్లుకు ఏం బాధ, ఎవరో ఒకరు కడతారు, నీ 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 బాధ్యత కాదు కదా. లేదా మా కొడుకు సంతానం కాలేదని బాధపడుతుంటారు, లేదా మా మనవరాలు పెళ్లి కాలేదని బాధపడుతుంటారు. అది మీరు కాదు కదా, మీ డ్యూటీ కాదు కదా, అది ఎవరు చేయాలి? ఆ భగవంతుడు అన్నీ ఏర్పాటు చేశాడు. కొంచెం ఆలస్యం ఏదైనా కానీ జరిగి జరగక మానదు. ఆ సమయం వచ్చేంత వరకు వేచి చూడాలి, అది తెలుసుకోవాలి. ఆ సర్వేశ్వరునికి అన్నీ తెలుసు. కాకపోతే నీకు లేట్ అయిందని అనిపిస్తే ఆ సర్వేశ్వరుని ప్రార్థించండి, మీ కులదైవాన్ని ప్రార్థించండి, ఇలా చేయండి అలా చేయండి అని. అలా కూడా సాధ్యమైతే లేదు, మెంటల్ టెన్షన్ అయిపోతుంది, ఇంట్లో మానసికంగా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు, వైద్యులను సంప్రదించాము, ఇవన్నీ కూడా సమస్యాత్మకంగా ఉన్నాయి, చాలా రోజుల నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం మానసిక వైద్యుని కలిసి, అది కూడా సాధ్యమైతే లేదు, ఏదైనా ఒక దారి దొరుకుతుందా అనే ఆలోచన వచ్చినప్పుడు, అన్నీ సర్దుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, మన చేతిలో లేదు అనుకున్నప్పుడు, షడ్భాగంతు మనుష్యానాం సప్తమం దైవతం. మన పనిని ఆరు భాగాలు కనుక విభజించుకుంటే ఐదు భాగాలు నువ్వు ప్రయత్నం చేయాలి, ఆరవ భాగాన్ని భగవంతునికి అప్పచెప్పాలి. కానీ మొత్తం భాగాన్ని దేవుని తీసుకొని వెళ్ళి చిన్న కష్టం రాగానే పరమేశ్వర నాకు ఇజ్జే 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 నీకు ఒక కొబ్బరికాయ కొడతాను, లేదా నీకు ఒక మేకను కోస్తాను, ఇది కాదు. భగవంతుడు మేకలు లేక కోళ్ళు లేక పువ్వులు లేక లేడు. ఎవరైతే ఆర్తితో పూజిస్తారో, ఎవరైతే తండ్రి అని ఆరాధిస్తారో, ఎవరైతే అని మనస్ఫూర్తిగా తల్లి అని ఆరాధిస్తారో వారిని ఆరాధిస్తారు. నువ్వు వంద కొబ్బరికాయలు కొట్టావా, యాభై మేకలు కోసావా, యాభై కోళ్ళు కోసావా, ముడుపులు చెల్లించావా కాదు.
అది నీ మనస్తృప్తికి చేసుకునే పని. రోజు దీపం పెట్టావు, రోజు నైవేద్యాలు పెట్టావు, నాకేం ఫలితం కాలేదు. మొన్న ఒక ఒక అమ్మాయి చెప్తుంది నాకు, గురుగారు నేను ఇరవై సంవత్సరాల నుంచి నేను రోజు దీపం ముట్టిస్తున్నాను, నైవేద్యాలు పెడుతున్నాను, ఇల్లు కడుగుతున్నాను. ఫస్ట్ నీ మనసు కడుగు, ఇల్లు కాదు కడగవలసింది, నీ మనస్సును కడుగు. కడిగి ఆర్తితో వేడుకో. ఆ భగవంతుడు ఇచ్చేంత వరకు నీ పరిశీలనని పాస్కా, ఆ తర్వాత ఆయన ఇచ్చేది స్థిరంగా ఉంటుంది. ఈ మానసిక ప్రశాంతతకు యోగా సెంటర్కి వెళ్తారు. ఆ యోగా సెంటర్లో కూర్చొని ఆ యోగా చేసుకుంటూ వాడికి కావాల్సిన అప్పులు జ్ఞాపకం వస్తాయి, ఇంటి దగ్గర ఇల్లు జ్ఞాపకం వస్తుంది, ఇంటి ముంగట చెప్పులు జ్ఞాపకం వస్తాయి. అప్పుడు ఏం యోగా అవుతుంది? అది అది ధ్యానం ఎలా అవుతుంది? అది దాన్ని సాధించాలంటే ఖచ్చితంగా భగవంతునికి అన్నీ వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత నువ్వు ప్రశాంతంగా ఉంటావు. గురుగారు మీరు చెప్పేది బాగానే ఉంది, అన్నీ భగవంతుని వదిలేస్తే అవుతుందా? నీ ప్రయత్నం నువ్వు చేసిన తర్వాత భగవంతుడు చూసుకుంటాడు. ఆ భగవంతుడే జ్యోతిష్యం. ఎందుకు జరుగుతుందని తెలుసుకో. ఎవ్వరి జాతకంలోనైనా కానీ లగ్నం నుంచి కనుక ఎనిమిది ఉంటే అష్టమ చంద్రుడు కనుక ఉంటే జాతకములో గోచారములో కాదు, మానసికమైన ఇబ్బందులు వస్తాయి. దాన్ని అధిగమించడానికి సంబంధించిన క్రతువులు అవన్నీ ఉంటాయి, చేసుకోవాలి. దానికి రత్నధారణో లేక ఒక మంత్రోచ్చరణో లేకపోతే ఏదైనా పూజలు అది చేసుకోవాలి, ప్రశాంతత లభిస్తుంది. లేదు అష్టమంలో రాహువు, ఎనిమిదో ఇంట రాహు ఉన్నా కానీ అతను వచ్చినప్పుడు నీకు ఇబ్బందికరంగా ఉంటుంది, చాలా ఇబ్బంది చేస్తాడు, మనసును ప్రశాంతంగా ఉంచడు, చెడు మార్గం వైపు నడిపించి దుర్వ్యసనాల పాలు చేస్తాడు, ఆరోగ్యాన్ని క్షీణింపజేస్తాడు. తర్వాత అష్టమంలో కేతు, ఎనిమిదో ఇంట కేతు ఉన్నప్పుడు ఆత్మహత్య ప్రయత్నానికి దారితీసే అవకాశాలు ఉంటాయి. ఎంతోమంది జాతకాలు పరిశీలించిన తర్వాత చెప్తున్న విషయం ఇది, నేనే సరదాగా చెప్పేది కాదు. మానసిక ఇబ్బంది కలుగుతుందో అంటే ఖచ్చితంగా కేతు ప్రభావం, రాహు ప్రభావం, చంద్రుని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. దానివల్ల manasika prashanthatha అన్నీ ఉన్నా కానీ చిన్నదానికి పెద్దదానికి గొడవలు పడిపోయి మానసికంగా ఉండదు. అన్నదమ్ముల మధ్య గొడవలు పెట్టుకొని అయ్యో వాడిని తిట్టానని మానసికంగా బాధ ఉండదు. తిట్టకముందు అది గుర్తుండదు, తిట్టిన తర్వాత అయ్యో మా తమ్ముడిని నేను తిట్టాను, మా అక్కని నేను తిట్టాను, మా చెల్లెని నేను తిట్టాను మదన పడుతూ ఉంటారు. పోయి సారీ చెప్పేసి క్షమించరా తమ్మి, క్షమించరా అక్కయ్య అని అనరు. అలాగే కుమిలి కుమిలిపోతూ ఉంటారు. నాకు వీళ్ళు మాట్లాడట్లేదు, వాళ్ళు మాట్లాడట్లేదు, నా దగ్గరికి ఎవరు రావట్లేదని బాధపడుతూ వీళ్ళు మాత్రం వెళ్ళరు. అలాంటి సమస్యలన్నిటికీ ఈ కేతువు, రాహువు, చంద్రుడు కారణం. ఇకపోతే అష్టమంలో శని ఉన్నా కానీ ఈ మానసికమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఏదో జరుగుతున్నట్టు, ఏదో జరగబోతున్నట్టు, పీడకలలు, ఎవరో చంపుతున్నట్టు, మన ఇంట్లో ఏదో తిరుగుతున్నట్టు, భూతపేత పిశాచాలన్నీ మన ముందే ఉన్నట్టు, ఎవరో నరదృష్టి చేసినట్టు, ఏదో తంత్రం చేసినట్టు, ఇవన్నీ భావాలు కూడా ఈ అష్టమ చంద్రుడు, అష్టమ రాహువు, అష్టమ కేతు వల్ల జరుగుతుంది. అష్టమ చంద్రుడి వల్ల కాదు, కానీ రాహువు, కేతువు, శని వల్ల జరుగుతూ ఉంటుంది. ఏదో శబ్దాలు వినపడ్డట్టు. వీటన్నిటికీ మానసిక వైద్యుని సంప్రదించి, లేదా మీరు ప్రశాంతతగా ఉండగలిగి, లేదా దైవారాధన చేయగలిగి అన్ని చేయగలిగితే సమస్యపోతాయి. అది కూడా సాధ్యం కాకుంటే ఖచ్చితంగా ఒకసారి జాతక పరిశీలన అంటూ చేయించాలి. అది చేయించి ఆ మార్గం ఏమిటంటే తెలుసుకోవాలి. జాతక పరిశీలన వల్ల ఖచ్చితంగా ఇలాంటి సమస్యలకు వందకు వంద శాతం పరిష్కారం లభిస్తూ ఉంటుంది. మన పూర్వీకులు దీన్ని స్థిరపరిచి వందల వేల సంవత్సరాల నుంచి పరిశోధించిన తర్వాతనే తెలుపబడ్డ విషయము. కానీ ఏదో పుక్కిడి పురాణాలు, ఎవరో ఏదో చెప్పినట్టు ఆ గ్రహాలు ఉన్నాయా, అవి ఛాయాగ్రహాలు, అవి మనకు కనబడుతున్నాయి కదా, అవి భౌతికంగా ఉన్నాయి కదా, వాటి ఫలాలు ఉన్నాయా, వాడు దేవుడా, ఇది అవన్నీ మీకు అనవసరం విషయం. మీకు కావాల్సింది ఏమిటి, కావాల్సిన పని, ఆ పని ఏ విధంగా అయితే ఉన్నది. ఒక వైద్యుని దగ్గరికి వెళ్ళి నాకు వ్యాధి వచ్చిందంటే ఇది వేసుకోమంటే అది వేసుకోవాలి, అది ఏం గోళీ అని అడగవలసిన అవసరం లేదు. అది నీకు వ్యాధి నయం కావాలి, కానీ ఆ గోళీ సంగతి నీకెందుకు? అలాగని మూఢనమ్మకాలతో వేల వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి జ్యోతిష్యం పేరు మీద లక్షల రూపాయలు ఖర్చు పెట్టమని చెప్పట్లేదు నేను. సరైనగా సరైన మార్గంలో సరైన జ్యోతిష్యుని కనుక కలిసేది ఉంటే సరైన మార్గాన్ని సూచిస్తాడు. అందుకే నిలబడింది భారతదేశంలో జ్యోతిష శాస్త్రం నమ్మి లక్షల మంది, కోట్ల మంది విదేశీయులు కూడా ఫాలో అవుతున్నారు. దానికి కారణం ఏమిటనంటే దాన్ని నిజాలు జరిగినాయి కాబట్టి ఫాలో అవుతున్నారు. ఏదో తెలిసి తెలియని జ్యోతిష్యులు ఏదో మాట్లాడి డబ్బులు గుంజేసి మోసపోయిన వాళ్ళు వాళ్ళు అది నమ్మట్లేదు. కానీ నమ్మిన వారికి నమ్మినంతగా జ్యోతిష శాస్త్రం సహాయం చేస్తుంది. కాబట్టి మీకు ఇదేమైనా మానసిక ప్రశాంతతకు ఇంకా ఇతరత్ర విషయాలు ఏవైనా కానీ వాటి పరిష్కార మార్గం కావాలనుకుంటే నా సహాయాన్ని అందించడానికి నేనున్నాను. కాబట్టి మీ సమస్యల పరిష్కారానికి ఈ కింద నెంబర్ ఫోన్ చేసుకోండి, అపాయింట్మెంట్ తీసుకోండి, పరిష్కార మార్గం తెలియజేస్తాను. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. నమస్కారం.